హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర మిషన్ నేర్చుకునే అమ్మాయి అయితే పెట్టికోట్ స్టిచ్ చేసింది. అయితే తనకి కట్స్ అనేది వేయడం కొంచెం కష్టం అవుతుంది. మనం ఇలా వన్ ఇంచ్ అనేది తీసుకుంటాం కదా, దాన్ని అటు ఇటు కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేటప్పుడు కొంచెం క్రాస్ అయిపోతుంది. మనం సాగదీసాము అంటే ఎగుడు దిగుడు కూడా అవుతుంది కొత్త వారికి. అలా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ యూజ్ చేయండి, మీకు యూజ్ అవుతుందని అయితే నేను తీసుకుని స్టిచ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుంటాం కట్స్ దగ్గర నుంచి హిప్ దగ్గర నుంచి కింద వరకు. ఆ వన్ ఇంచ్ అనేది ఫస్ట్ కింద పైన కలిపి ఇలాగ ఒక స్టిచ్ వేసేసుకోండి కరెక్ట్గా మార్క్ చేసుకొని. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని గోరుతో ఒకసారి రఫ్ చేసేసుకోండి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత మనము ఇటు సైడ్కి తిప్పుకోవాలి, కింద సైడ్కి తిప్పేసుకుని ఈ స్టిచ్ మీద నుంచే మనం ఫోల్డింగ్ చేస్తాం. మీకు ఇక్కడ స్టిచ్ కనిపించట్లేదని మార్కింగ్ చేశాను. ఇలాగా మార్కింగ్ చేసిన మీదకి ఒక ఫోల్డింగ్ చేసుకోండి, స్టిచ్ మీదకి ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఓపెన్ చేసుకొని రెండు కూడా అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటాం మనం. దీనివల్ల మనకి క్రాస్ వెళ్ళదు, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ చివరి నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. కరెక్ట్గా ఇలాగ స్టిచ్ మీదకి ఒక ఫోల్డింగ్, ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని చివర మనం ఇక్కడ కట్స్కి ఎక్కడైతే మార్కింగ్ చేసామో హిప్ దగ్గర అక్కడ వరకు కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మనం కార్నర్కి వచ్చిన తర్వాత కరెక్ట్గా నీడిల్ అనేది కిందకి దింపుకొని ఇటు సైడ్కి తిప్పుకోవాలి. ఇటు సైడ్కి తిప్పుకొని మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోండి. ఇటు సైడ్ కూడా కరెక్ట్గా మనము ఈ స్టిచ్ మీదకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసామంటే చూసారా, ఎక్కడ మనకి క్రాస్ వెళ్ళదు, ఎక్కువ తక్కువ అనేది రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి కూడా. మనం dress కైనా పెట్టికోట్స్కైనా ఇలాగైతే ఈ టిప్ పాటించి కట్స్ వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి dress అయినా ఏదైనా కూడా కట్స్ వల్ల అందంగా ఉంటుంది కదా. ఇవి మనకి క్రాస్ వెళ్ళిన అటు ఇటు అయినా కూడా ఎక్కువ తక్కువైనా అస్సలు బాగుండదండి. ఇలా వేసుకున్నారంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మిడిల్ కుట్టు ఉంటుంది కదా, ఇలాగ మనము నీడిల్ అనేది యూజ్ చేసి కుట్లు విప్పే నీడిల్ ఉంటుంది కదా, దాంతో అయినా లేదా చిన్నగా బ్లేడ్తో కానీ కత్తెరతో కానీ ఈ మిడిల్ కుట్టు విప్పేసుకోండి కట్స్ వరకు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేస్తాం కదా, దీన్ని కూడా కార్నర్కి వచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ కార్నర్లో మనకి వీ షేప్లో రావాలి ఈ కుట్టు అనేది. ఇలా కరెక్ట్గా ఇక్కడ నీడిల్ దింపుకుని మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని స్టిచ్ వేసుకోవడమే. పర్ఫెక్ట్గా వచ్చినాయి చూసారా, ఎక్కడ క్రాస్ అనేది వెళ్ళదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర నేర్చుకునే అమ్మాయికి అయితే ఇలా చాలా ఈజీగా ఉందండి, చాలా బాగుంది టిప్ అని చెప్పింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇలా ఒక్క కుట్టు అనేది మిడిల్లో వేసుకుని వేసుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.